కీర్తన గౌతమ్ దగ్గరకు వచ్చి చాలా బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది. అసలు వదిన అలా చేస్తుందని అనుకోలేదు. అయినా వదిన చేసిందంటే వదిన ఏమీ మూర్ఖురాలు కాదు. తనకి మల్లిక ఎక్కడ దూరం అయిపోతుందో అని వదిన అలాంటి శిక్ష వేసిందే తప్ప వదిన ఏమాత్రం మూర్ఖురాలు కాదు. వదిన చాలా మంచిది. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నువ్వేం బాధపడకు. ఎలాగైనా సరే మల్లికాని ఆ ఇంటి నుండి తీసుకువచ్చి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి కీర్తన గౌతమ్తో అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఇక చాలు, ఇక చాలు అన్నానా చాలు, నువ్వేం మాట్లాడవలసినంత అవసరం లేదు. మీరెవ్వరూ కూడా నాకేమీ చెప్పనవసరం లేదు. నీ కుటుంబం నుండి నాకు జరిగిన మేలు చాలు. ఇక నేను ఇంకెవ్వరు మాటలు వినను అని చెప్పి గౌతమ్ చాలా సీరియస్ అవుతాడు. అది చూసి కీర్తన అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మైసమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది. అసలు ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఎట్లా మారినాయి? వాటిలో మార్పు ఎట్లా వచ్చినది? నేను అస్సలు వదిలిపెట్టను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అది అవి ఎట్లా అలా మారి వచ్చినాయో నేను తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి మైసమ్మ చాలా పట్టుదలగా అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు. ఎవ్వరూ నా కూతురు గురించి నాకు చెప్పనవసరం లేదు. ఈరోజే ఈరోజే ఈరోజు రాత్రికే నేను నా కూతుర్ని తీసుకొని వచ్చేస్తాను. ఆ ఆదికేశవ ఆపుతాడో లేదా ఆ ఆదిశంకరుడే ఆపుతాడో నేను చూస్తానని చెప్పి గౌతమ్ అంటాడు. Please subscribe.